Hi friends, good morning. ఈరోజు మన ఇండ్లకు గాడి తప్పినా లేదా వాస్తు దోషాలు ఉన్నా దాన్ని సరిదిద్దడానికి కోసం ఎవరి వల్ల కాదు. కాకపోతే మనము ఒక వైద్య మూలికంగా దీన్ని సరిదిద్దుకోవచ్చు. ఎట్లా అంటే ఇది మగబీర, దీంట్లో పూలు ఉండవు. ఆడబీర కూడా ఉంది, ఇది మగబీర. ఈ మగబీరకు విశేషమైన శక్తులు ఉంటాయి, దైవశక్తులు. ఈ ఆకును చూడండి, ఈ ఒక్క ఆకు తుంచుకొని మట్టి మట్టితో చేసిన మట్టితో చేసిన దీపం తీసుకొని వచ్చి అందులో మంచి నూనె కొద్దిగా, నెయ్యి కొద్దిగా వేసి నిండుగా ఉండాల. అయిపోయిన తర్వాత ఈ ఆకును ఇలాగా, ఇది ఉండలే, ఇలాగా ఇలాగా అందులో పెట్టి ఏమి దీనికి కొద్దిగా నూనె రాసినామనుకో అంటుకుంటుంది. అంటించి అగ్గిపుల్లతో అగ్గిపెట్టి తీసుకొని అగ్గిపుల్లతో గీసి దీన్ని అంటించేయాల. అంటించేసి నడి ఇంట్లో పెట్టేయాల. పెట్టేస్తే ఇది రాత్రి పన్నెండు గంటలకు పైన మనము తూర్పుగా ఇట్లా పెట్టినప్పుడు దక్షిణంగా ఇట్లా తిరిగేస్తుంది దాని ముఖం. మీరు కావాలంటే చూడవచ్చు, ఇది తాంత్రిక పద్ధతి. దక్షిణంగా తిరిగినప్పుడు మన ఇంట్లో వాస్తు ప్రాబ్లము ఎక్కువగా ఉంది అనేదానికి నిదర్శనం. చూడండి, నిదర్శనం. అప్పుడు మనము ఒక వాస్తువాన్ని పిలుచుకొని వచ్చి మన ఇంటిని ఎక్కడ లోపం ఉందో అక్కడ సరిదిద్దుకొని దాని వెంబడి మనం ఫాలో అవ్వాలి. ఖచ్చితంగా మీకు మంచిగా జరుగుతుంది. కాబట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, దయచేసి లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రోత్సాహమే నేను ఇంకా వీడియోలను మస్తుగా పెట్టగలను.
ఇది మగబీర మాత్రమే ఈ పని చేస్తుంది. ఆడబీర అది ఆ పని చేయదు. మీరు ఎక్కడైనా దొరుకుతుంది ఇది. దీని యొక్క చూడండి ఆకులు ఇట్లా ఉంటుంది. చెట్టు ఇది పూర్తిగా మగబీర చెట్టు. మీరు కావాలంటే పుస్తకాల్లో కూడా ఉండేది, చూసి చేయండి. చేస్తే మీరు బాగుండాలా, నేను బాగుండాలా, అందరూ బాగుండే మాదిరిగా నేను ఈ వీడియోలను పెడతా ఉంటాను. ఈ మధ్య నిలిపేసినాను, కానీ ఇప్పుడు ఇది చేయాలనేసి మీకు చూపించాలనేసి నేను చేస్తున్నాను. కాబట్టి దయచేసి అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching for my channel. My name is Mahaboob Basha, Chittoor జిల్లా యాదమరి. ఇంకొకసారి చూపిస్తాను, చూసుకోండి. మీరు ఎక్కడ పడినా అక్కడ కనబడుతూ ఉంటుంది ఇది. ఇదే రణబీర. దీంట్లోనే సర్వదోషాలకు నివారణ కలుగుతుంది. ఒకవేళ దో ఆ దోషాలు పోలేదంటే ఆ ఇల్లు ఖాళీ చేసేదానికి కూడా అవకాశాలు అదే దారి చూపిస్తుంది. దీంట్లో ఏం నిర్మోహటంగా ఉండొచ్చు, భయపడాల్సిన అవసరం లేదు. అయ్యి అది జరిగిపోతుంది, ఇది జరిగిపోతుంది. మళ్ళీ వాస్తు ప్రాబ్లం కరెక్ట్ చేసిన తర్వాతనే మనం ఆ ఇంట్లోకి గృహప్రవేశము శాంతియుతంగా చేసుకోవాలి. మళ్ళా అందరూ బాగుంటారు. బాగా మండుతుంది దీపం అది.